నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం శ్రీరాధాకృష్ణమాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. వాసవి స్వరూపమైన సభకి నమస్కారం. ఎప్పుడు పెనుగొండ వచ్చినా సరే అమ్మవారి కారుణ్యము, గోవిందరాజులు గారు వాళ్ళ కుటుంబం యొక్క వాత్సల్యము మళ్ళీ రావాలనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ అమ్మ గురించి మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సుశీల చెప్పినట్టు పుట్టింటికి వచ్చినట్టే ఉంటుంది. తనకి పుట్టింటికి, నాకు అత్తవారింటికి. వాళ్ళ ఆప్యాయత అలాగే అమ్మవారి కారుణ్యం అవి మాటల్లో చెప్పలేము. సరే, వారిని ఎప్పుడు పెనుగొండలో ఏం చెప్పాలండి, ఏం చెప్పమంటారని అడిగినా అమ్మ గురించే చెప్పండి అంటూ ఉంటారు. ఎప్పుడు అడగండి అమ్మ గురించే చెప్పండి అంటారు. న్యాయంగా అయితే మీరు చూస్తే ఆంజనేయ స్వామిని కూర్చోబెట్టి రామాయణం చెప్పడం ఎందుకు? ఆంజనేయ స్వామికి తెలియంది ఏముంటుంది? అలాగే ఆర్యవైశ్యుల్ని కూర్చోబెట్టి అమ్మ చరిత్ర చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలుసు. కానీ ఆంజనేయ స్వామి ముందు మీరు ఎన్నిసార్లు రాముడి గురించి చెప్పినా సరే ఆయన పొంగిపోతాట. హనుమాన్ చాలీస్లో అంటారు, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే రామాయణం మొత్తం ఆయనకి తెలుసున్నా, ఆయన రామాయణంలో పాత్రధారి అయినా సరే ఎక్కడ రామభజన జరిగినా అక్కడికి వచ్చి పొంగిపోయి ఆనంద బాష్పాలు పెట్టేసుకుని నమస్కారం చేసేసుకుంటాడు. అది ఆంజనేయ స్వామికి రామభక్తి. అలాగే ఆర్యవైశ్యులకి ఏమిటంటే పొద్దున్న ఒకసారి వాసవి మాత గురించి చెప్పి, మధ్యాహ్నం ఒకసారి చెప్పి, సాయంత్రం ఒకసారి చెప్పినా సరే మళ్ళీ మూడోసారి కూడా పొద్దున్న విన్న అనుభూతితోనే వినడం వాళ్ళ భక్తి. వాళ్ళకి అమ్మవారు ఉంటే ఉన్న భక్తి అది. అందుకని ఈరోజు వాసవి మాత గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ ఛానల్ నుంచి కూడా చాలా మంది వచ్చారు కదా, చాలా మందికి వాసవి మాత గురించి కొంత తెలుసు, చాలా తెలియదు. అవి చెప్పుకుందాం ఈరోజు. అలాగనే వారు వాసవి కారుణ్యామృతం అన్నందుకు అమ్మవారు మనకి ఏకాదశ సూత్రాలు ఇచ్చారు. అవి చాలా మందికి తెలియదు, వాసవి పురాణంలో ఉన్నాయి. ఆ ఏకాదశ సూత్రాల్లో ఒకటి రెండు ఆర్యవైశ్యులకి సంబంధించినవి అయితే మిగతావన్నీ మనందరికీ సంబంధించినవి, చాలా ముఖ్యమైన సూత్రాలు అవి. వాటి గురించి కూడా ఈరోజు అమ్మ అనుగ్రహంతో చెప్పుకుందాం. మొట్టమొదటిది, ఎప్పుడు కూడా వాసవి మాత అనగానే సామాన్యంగా ఆర్యవైశ్యులు కాని వాళ్ళందరికీ ఒక సందేహం వస్తూ ఉంటుంది. నన్ను ఎంతమంది అడుగుతూ ఉంటారు, పెనుగొండ వెళ్తున్నాను అంటే ఫ్లైట్లో అయినా ట్రైన్లో అయినా బస్సులో అయినా ఈ ప్రశ్న అడగకుండా అసలు ఎవరు ఉండరు. అదేమిటి ఆ ప్రశ్న అంటే, వాసవి మాత చరిత్ర ఒక లైన్లో చెప్పమంటే ఏం చెప్తారు మీరు? ఒక దుర్మార్గుడైన రాజు అమ్మవారి మీద కన్ను వేశాడు. అమ్మని అమ్మలాగా చూడాలి. ఆ కామాంధుడు వేరే రకంగా చూశాడు. వెంటనే అమ్మవారు అగ్నిలోకి దూకి ఆత్మార్పణ చేసుకున్నారు. ఒక్క లైన్లో చెప్పాలి అంటే వాసవి మాత చరిత్ర అంతే, అంతేనా? ఇప్పుడు ఒకసారి చిత్తూరు రాణి పద్మావతి తెలుసా మీ అందరికీ? అల్లావుద్దీన్ ఖిల్జీ పద్మావతి చరిత్ర తెలుసు కదా. ఆ మధ్య పద్మావత్ అని ఒక సినిమా కూడా వచ్చింది హిందీలో. ఆ రాణి చరిత్ర చెప్పండి. ఆవిడ ఒక రాజ్యానికి రాణి అయితే అల్లావుద్దీన్ ఖిల్జీ అని ఒక దుర్మార్గుడు ఆవిడ మీద కన్ను వేశాడు. ఆవిడ అగ్నిలోకి ఆత్మ దూకి ఆత్మాహుతి చేసుకుంది, అంతేనా? ఒక లైన్లో చెప్పాలంటే ఆవిడ చరిత్రలో ఒక స్త్రీమూర్తి. మరి ఒక రాణి అగ్నిలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంటే చరిత్రలో ఒక స్త్రీమూర్తి అయింది. మరి ఇక్కడ ఒక యువరాణి అగ్నిలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంటే అమ్మవారు ఎలా అయిందండి? ఆలోచించండి ఒకసారి. ఈ ప్రశ్న చాలా మందికి వస్తూ ఉంటుంది, చాలా మందికి వచ్చే ప్రశ్న ఇది. ఇద్దరు, ఈవిడ యువరాణి అమ్మవారు, ఆవిడ మహారాణి. అయితే ఆవిడ అగ్నిలోకి దూకేసి మన చరిత్రలో ఒక పేజీ కింద మిగిలిపోయింది. ఇక్కడ ఈ అమ్మవారు అలా కాదు. మీరు ఏ గ్రామానికి వెళ్ళండి, అక్కడ ఖచ్చితంగా వాసవి మాత ఆలయం ఒకటి ఉంటుంది. ఆ ఆలయంలో మూల విరాట్ కింద ఈ అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. మరి ఉత్తి అగ్నిలోకి దూకేస్తే అమ్మవారు ఎలా అయ్యారు? ఈ ప్రశ్న వాసవి మాత చరిత్ర గురించి ఆలోచించిన ప్రతి వాళ్ళు అడుగుతూనే ఉంటారు. ఇది రేపు పొద్దున మీ పిల్లలు కూడా అడగచ్చు. అడిగారు అనుకోండి వెంటనే వాళ్ళు, రే అమ్మవారిని అలా అడగకూడదు, కళ్ళు పోతాయి, ఇలాంటివి చెప్పకండి. ఈ జనరేషన్ మారిపోయింది. ఈ జనరేషన్కి దేనికైనా రీజనింగ్ కావాలి. రీజనింగ్ చెప్పారా మీరు, వాళ్ళ తలకు అర్థమైందంటే వాళ్ళు అనుసరిస్తారు. ఈ జనరేషన్ అలా ఉంది, ఈ తరం. అందుకని వాళ్ళకి దాని రీజనింగ్ చెప్దాం మనం. ఇప్పుడు అది అర్థం కావాలి అంటే మీకు ఒక విషయం తెలియాలి. చిత్తూరు రాణి పద్మావతిది చరిత్ర, వాసవి అమ్మవారిది పురాణం. ఈ రెండిట్లకి తేడా ఉంది. మనకి పురాణంలో ఉన్న వాళ్ళు దేవతామూర్తులు అవుతారు, చరిత్ర పుస్తకాల్లో ఉన్నవాళ్ళు చరిత్రలో ఉన్న వీరనారులు అలా అవుతారు, అంతే కదా. కానీ దురదృష్టం ఏమైందంటే, ఇప్పుడు మా చిన్నప్పుడు కూడా తొమ్మిదో తరగతిలోనో పదో తరగతిలో నాకు గుర్తులేదు, కన్యక అని ఒక పాఠం ఉండేది. అది వాసవి మాత చరిత్ర అని చెప్పే, పెనుగొండ చరిత్ర అని చెప్పే పాఠం. ఆ పాఠం చదివే మొట్టమొదట అసలు పెనుగొండ అంటే ఏమిటో తెలిసింది. ఇంటికి వెళ్ళి మా నాన్నగారిని అదే అడిగా, నాన్నగారు పెనుగొండ అంటున్నారు ఎక్కడండి, ఏముంది అక్కడ అని. ఆ పాఠం మొత్తం అమ్మవారు ఒక చారిత్రకమైన స్త్రీలాగే ఉంటుంది. ఎక్కడ కథ విన్నా సరే అమ్మవారిది అలాగే చెప్తారు తప్ప పురాణం బేస్ చాలా మందికి తెలియదు. వాసవి అమ్మవారికి సంబంధించింది స్కాంద పురాణంలో సనత్సుజాతీయ సంహిత అని ఉంది. స్కాంద పురాణంలో సనత్సుజాతీయ సంహితలో అమ్మవారి గురించి అరవై అధ్యాయాలు ఉన్నాయి ఏకంగా. ఇది చాలా మందికి తెలియదు. అందరూ అమ్మవారిది మామూలు చరిత్ర అనుకుంటారంటే కాదు, పురాణానికి చెందిన దేవతామూర్తి అమ్మవారు.
అందుకని దానికి సంబంధించి ఆ సనత్సుజాతీయ సంహితలో కొన్ని హింట్స్ ఇచ్చారు. అవి అర్థమైతే అప్పుడు అమ్మవారు ఎలాంటి దేవతామూర్తి అనేది అర్థమవుతుంది. అది ఇప్పుడు చెప్పుకుందాం మనం. తర్వాత అమ్మవారి ఏకాదశ సూత్రాలు కూడా చెప్తాం. మొట్టమొదట అమ్మవారి తండ్రి పేరు చెప్పండి ఎవరైనా? కుసుమశ్రేష్ఠి గారు. తల్లి పేరు కుసుమాంబ గారు. ఇద్దరు కూడా పువ్వు లాంటి సున్నితమైన మనస్సు ఉన్నవాళ్ళు. అలాంటి క్యారెక్టర్స్ ఇళ్లల్లోనే దేవతా శక్తులు పుడతాయి. అంతేకాని మామూలుగా కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలకి లొంగిపోయిన వాళ్ళ ఇళ్లలో దేవతా శక్తులు మహాత్ములు పుట్టరు. అలాంటి వాళ్ళు పుట్టాలి అంటే ఇదిగో ఇలాంటి వారు ఉండాలి. ఈ కుసుమశ్రేష్ఠి గారు ఈ పెనుగొండ ప్రాంతానికి రాజు. అయితే వాళ్ళకి పిల్లలు లేరు. లేకపోయేసరికి వాళ్ళ గురువు భాస్కరాచార్యుల వారు అని ఒక ఆయన ఉన్నారు. వారెవరంటే బ్రహ్మదేవుడి అంశతో కిందకి దిగొచ్చిన ఆయన. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఏదో ఒక రూపంలో దిగొస్తే వాళ్ళకి సహకరించే శక్తులు కూడా కూడా దిగొస్తాయి. ఇప్పుడు రాముల వారు కిందకు వచ్చారు. ఈశ్వరుడు ఏ రూపంలో వచ్చాడు? ఆంజనేయ స్వామి రూపంలో వచ్చాడు. శంకరాచార్యులు వారు కిందకు వచ్చారు. బ్రహ్మ సరస్వతి కూడా ఆయనతో పాటు కిందకి దిగి వచ్చారు. ఎవరో తెలుసా? ఉభయ ఉభయ భారతి సురేశ్వరాచార్యులు వారని రెండు రూపాల్లో కిందకి దిగి వచ్చారు. అది శృంగేరి చరిత్రలో పెద్ద విషయంలేండి. ఆయనే మండన మిశ్రుడు అని పిలుస్తారు. వాళ్ళ రూపంలో కిందకి దిగొచ్చారు. అలాగా భగవంతుడు ఎప్పుడొచ్చినా సహకరించటానికి ఒక రూపంలో మిగతా దేవతా శక్తులు వస్తాయి. అలాగే భాస్కరాచార్యుల వారు బ్రహ్మదేవుడి అంశతో వచ్చారు. అందుకే మీరు చూస్తే ఈ ఆలయంలో చివరికి వెళ్ళి చూడండి, తర్వాత అక్కడ పంచాయతనం కట్టారు. ఆ మూల ఒక పంచాయతనం ఉంది. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, కుదిరితే చెప్తాను నేను మీకు. అసలు ఒక్కొక్క విశేషం మనం ఏదో మామూలుగా చూసి ఓ అనుకున్నది కాస్త అక్కడికి వెళ్ళి గమనిస్తే తెలుస్తుంది. ఉదాహరణకి మీరు ఈ అమ్మవారిని చూడండి. మామూలుగా ఏ ఆలయంలో అయినా ఇంత అమ్మవారి విగ్రహం తీసుకుంటే రెండు చేతులు ఇలా ఉన్నాయనుకోండి, ఈ చేతికిను ఈ బాడీకి ఒక అటాచ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా గమనించారా? ఏ ఆలయంలో అయినా ఇలా రెండు చేతులు ఉన్నాయి అంటే బాడీకి అటాచ్ అవుతూ ఇలా ఒక స్ట్రిప్ లా ఉంటుంది. ఈ అమ్మవారు అలా కాకుండా ఎక్కడ అలాంటి అతుకులు ఉండవు చూడండి, సెల్ఫ్ స్టాండింగ్ మూర్తి. అంటే వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే అఖిలాండ కోటి భువనాల్నే మోస్తున్న తల్లి ఇంకా ఆవిడ్ని మోయడానికి ఆధారాలు ఎందుకో అనుకున్నారేమో, అలా కట్టేశారు ఆ విగ్రహాన్ని. అమ్మవారు అలా నిలబడ్డారు. అలా ఎన్ని విశేషాలు కట్టారో ఇక్కడ పైకి కనిపించవు, వెళ్ళి గమనిస్తే తెలుస్తాయి. అందులో ఒక విశేషం, ఆ మూల ఒక పంచాయతనం ఉంది, వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకోండి. ఆ పంచాయతనంలో ఇప్పుడు నేను చెప్తున్న భాస్కరాచార్యులు వారు ఉన్నారు గురుస్థానం. వారు బ్రహ్మదేవుడి అంశతో దిగొచ్చారు అమ్మవారికి ముందనమాట. అయితే ఈ కుసుమ శ్రేష్ఠి గారికి కుసుమాంబ గారికి పిల్లలు లేరు. లేకపోతే అప్పుడు ఈ భాస్కరాచార్యుల వారి దగ్గరుండి వాళ్ళ చేత పుత్రకామేష్టి యాగం చేయించారు. గుర్తుపెట్టుకోండి, భారతీయులకి ఒక్కళ్ళకే ఒక అడ్వాంటేజ్ ఉంది, మిగతా ఏ దేశాల వాళ్ళకి లేని. ఏమిటంటే మిగతా ఏ దేశాల్లో అయినా తీవ్రమైన సమస్య వచ్చింది అనుకోండి, ఆరోగ్యపరమైన సమస్య అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, చట్టపరమైనది అయితే లాయర్ దగ్గరికి వెళ్తారు, ఇంకేమైనా అయితే పోలీస్ స్టేషన్లకు వెళ్తారు, అవన్నీ వెళ్తారు. ఏమీ అయ్యో అవ్వకపోతే అయ్యో అవ్వలేదే అని బాధపడతారు. భారతీయులు ఒక్కళ్ళు మాత్రం ఏ సహాయం దొరక్కపోతే భగవంతుడి పాదాలు పట్టుకుని వాళ్ళ సమస్యని పరిష్కరించుకోగలరు. ఆ శక్తి భారతదేశంలో మాత్రమే ఉంది. అది అది మనకి ఋషులు ఇచ్చిన అనుగ్రహం. ఎటువంటి క్లిష్టతరమైన దాన్నైనా సరే దానికి మన పురాణాల్లోనో మన స్తోత్ర వాంగ్మయంలోనో ఋషులు ఇచ్చిన మార్గం ఒకటి ఉంటుంది. అది అనుసరిస్తే ఖచ్చితంగా సమస్య తీరుతుంది. అలాగే వీళ్ళు కూడా ఎంతకీ సంతానం కలక్కపోయేసరికి ఆ భాస్కరాచార్యుల వారి అనుగ్రహంతో పుత్రకామేష్టి యాగం చేస్తే అప్పుడు కుసుమాంబ గారు గర్భవతి అయ్యారు. అయ్యి ఊరికే కాదు, ఇక్కడ నగరేశ్వర స్వామి అని క్షేత్రంలో శివుడు ఉన్నాడు, ఆర్యాంబ అని పార్వతీదేవి ఉన్నారు. ఒకరోజు రాత్రి తల్లి పడుకున్నప్పుడు ఆ ఆలయంలోంచి రెండు వెలుగులు వచ్చి ఆవిడ గర్భంలోకి చేరినట్టుగా భర్తకి దర్శనం అయింది. ఎందుకు చెప్పారు ఇది పురాణంలో అంటే, వాసవి అమ్మవారు అంటే చరిత్రకి సంబంధించిన పదకొండవ శతాబ్దంలో జరిగిన కథ మాత్రమే కాదు, పురాణానికి సంబంధించిన ఒక స్త్రీ అని చెప్పడానికి ఇదిగో ఇలాంటి హింట్స్ ఇచ్చారు ఆ పురాణంలో. జాగ్రత్తగా చదివితే అర్థమవుతుంది. రెండు వెలుగులు వచ్చి ఆవిడ గర్భంలో చేరినట్టుగా భర్త కనిపించింది. వెంటనే ఓ ఆలయంలోంచి వచ్చిందంటే పుణ్యపురుషులు పుట్టబోతున్నారు అని ఆ భర్త అర్థం చేసుకున్నారు. అలాగే రెండు వెలుగులు వచ్చాయి అంటే అయితే ఇద్దరు పుడుతున్నారేమో అని అర్థమైంది. అయ్యి ఆ భార్య గర్భవతి అయింది కదా, నీకేం కోరిక అని అడిగారు. సామాన్యంగా ఆడవాళ్ళు అయితే ఏం కోరతారు? పుల్ల మామిడికాయలు కావాలి, చింతపండు కావాలి, ఇవేనా కోరికలు. ఆ తల్లి మాత్రం ఏమిటంటే పుడుతున్నది కారణ జన్ములు పుట్టబోతున్నారు గర్భంలో. ఆవిడ ఏం కోరుకుందంటే నాకు ప్రతిరోజు రామాయణం వినాలనుంది అని కోరుకుంది. ఎంత విశేషం చూడండి. గర్భంలో ఉన్న శిశువు అంశ లాంటిదైతే తల్లిదండ్రులకి ఆ బుద్ధులు అలాంటివి పుడతాయి. లోపల ఉన్నది మరి జగజ్జనని పుట్టబోతోంది. దాంతో భర్త పొంగిపోయి ప్రతిరోజు పండితుల్ని తీసుకొచ్చి రామాయణం మొత్తం పా పారాయణ మళ్ళీ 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 చేయించి ఇరవై నాలుగు వేల శ్లోకాలు వినిపిస్తూ ఉంటే ఆ తల్లి పొంగిపోయేది. భర్త ఏం చేసేవాడు, వెళ్ళి ప్రతిరోజు ఆయన నగరేశ్వరుడికి అభిషేకం చేసి ఆ అభిషేక జలాన్ని తీసుకొచ్చి భార్యకి పట్టించేవాడు. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, చెప్తున్నాను, ఎందుకంటే మీలో కాబోయే తల్లులు ఉంటారు, కాబోయే అత్తగారులు ఉంటారు, కాబోయే అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటారు కదా. ఈ కాలం మీరు పిల్లల్ని చూస్తే చాలా మొండిగా తయారైపోతున్నారు. పిల్లలు అసలు మాట వినడం అనేది చాలా అరుదు, విపరీతమైన అల్లరి. పెద్దవాళ్ళంటే భయం కానీ భక్తి కానీ ఏమీ ఉండదు మీకు. ఆ తరువాత ఏం చేస్తారంటే వీళ్ళని ఎలా బాగు చేయాలి అని అప్పుడు వేట మొదలు పెడతారు. అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే గర్భం కోసం ప్రయత్నిస్తున్నారో అప్పటి నుంచి రామాయణం, భారతం, భాగవతం లాంటివి వినడం, ప్రతిరోజు ఒక పది నిమిషాలైనా పూజ చేసుకోవడం, పూజ అయ్యాక తీర్థాన్ని సేవించటం, ఇవి చేయండి. చేస్తే ఖచ్చితంగా గర్భస్థ శిశువు పాజిటివ్ గానే పుడతారు. ఇవి చేయడంతో పాటు చెయ్యకూడనివి కొన్ని ఉన్నాయి. అవి ఏమిటంటే నరికేసుకునే సినిమాలు చూడటం, లేకపోతే టీవీలో అత్తని కోడళ్ళు ఏడిపించి కోడళ్ళని అత్తలు ఏడిపించే కుళ్ళు బుద్ధులున్న సీరియల్స్ ఉంటాయి. అవి కనీసం గర్భవతులు ఇంట్లో ఉన్నప్పుడైనా అలాంటివి పెట్టకండి. ఈ కాలం సీరియల్స్ చూస్తే మీరు మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు ఆడవాళ్ళు ఇంతంత కళ్ళు చేసేసుకుని రౌద్రంగా, ఇదివరకు స్త్రీమూర్తి అంటే నమస్కారం పెట్టాలనిపించేది. ఇప్పుడు ఆ టీవీలో ఎలా చిత్రీకరించేస్తున్నారంటే వ్యాంప్ క్యారెక్టర్స్ లాగా. అలాంటివి గర్భవతులు చూసారనుకోండి, బయటికి రాగానే వాళ్ళు దెబ్బలాడటం మొదలు పెడతారు ఖచ్చితం. అంటే మనం రోజు నెగటివ్ చూస్తూ ఉన్నాము అంటే మన జీవితం, మన బుద్ధి నెగిటివ్ అయిపోతుంది. పొద్దున లేచిన దగ్గరించి పాజిటివ్ వింటే మన జీవితం పాజిటివ్గా తయారవుతుంది. ఇదిగో ఇదే దానికి నిదర్శనం. ఆయన రోజు భార్యకి రామాయణం వినిపించి శివాభిషేకం చేసి అభిషేక జలాన్ని నోట్లో పోస్తే అప్పుడు అమ్మవారు, అమ్మవారికి ఒక సోదరుడు, వాళ్ళిద్దరూ జన్మించారు. ఆ తల్లికి వాసవి అని నామకరణం చేశారు. ఆ సోదరుడికి విరూపాక్షుడు అని నామకరణం చేశారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.